నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ తనిష్క గారు ఉన్నారు. మాట్లాడదాం. తనిష్క గారు నమస్తే అండి.
నమస్కారము.
తనిష్క గారు, శ్యామలాదేవి నవరాత్రులు మొదలు కాబోతున్నాయి. ఎందుకంటే మాఘమాసం వచ్చేస్తోంది కాబట్టి శ్యామలాదేవిని ఆ తమిళనాడులో కూడా కొలుస్తారా రాజశ్యామలని?
అవును. ఓకే.
మీరైతే ఎలా అమ్మవారిని కొలుస్తారు, ఎలా అమ్మవారి కృపని చాలా ఫాస్ట్ గా మనం పొందాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది, ఇట్లాంటి విషయాలు ఒక్కసారి తనిష్క గారు.
ఓకే అమ్మా. తప్పకుండా అమ్మా. అంటే ర చాలా వరకు ఏమైతుందంటే తమిళనాడులో అమ్మవారు అసలు గ్రీన్ కలర్‌లో ఉంటది. మీకు ఐడియా ఉంటాయి కదా! రా రాజశ్యామల ఎలా ఉంటుంది? పచ్చ రంగులో ఉంటుంది.
పచ్చ రంగులో ఉంటారా?
అవును.
బ్లూ కాదా?
అంటే లైట్ పచ్చ రంగులో ఉంటుంది. అసలు చెప్పాలంటే ఈ ఆ!
ఆ light green colour, correct.
అట్లా అవును.
Varahi blue colour లో ఉంటారు.
సో, ఆమె ఏమైతుందంటే తమిళనాడంతా పచ్చయమ్మని అట్లా అని చెప్పి మొక్కుతారు.
పచ్చి అమ్మన్, ఆ అరుణాచలంలో కూడా ఉన్నారు కదా అమ్మవారు.
హ్మ్. అమ్మవారిని. అవును. అసలు చాలా పవర్‌ఫుల్ అమ్మవారు. ఎక్కువ జనులకు కులదేవత పచ్చయమ్మందాం. ఎక్కడ చూసినా జ ఒక అంటే ఒక రూరల్‌లో మరీ ఎక్కువ ఆమెకు సెపరేట్ పూజలన్నీ చాలా మంచి మంచిగా ఫెస్టివల్ పండగలన్నీ చేస్తారు. పచ్చయమ్మన్ అంటే ఏందంటే గ్రీన్ కలర్‌లో ఉంటుంది.
క్లీన్.
మనకు అన్ని విషయాలు మంచిగా చేస్తాయి ఆ తల్లి. బట్ అయితే ఇది ఎట్లా మనం మొక్కుతామంటే ఇప్పుడు రాజశ్యామలాగా మనం మొక్కుతాం ఇక్కడ కదా! సో, వాళ్ళు అక్కడ పూజలు అలా చేసుకుంటారు. కానీ ఈ అమ్మవారికి ఏమైతుందంటే మనకి ఎట్లా నవరాత్రులు ఎట్లా తొమ్మిది రోజులో సేమ్ ఇట్లా రాజశ్యామల పూజలు కూడా చేసుకునే వాళ్ళు తొమ్మిది రోజులు చేసుకునే వాళ్ళు ఉంటారు. యాక్చువల్‌గా ఈ అమ్మవారు వచ్చి ఆహ్, మనకొచ్చి ఎలా ఉంటుందంటే జనరల్‌గా మనకి ఏమేమి విషయాలు మనకు చేస్తుంది అంటే ఫస్ట్ వన్ అందరికి చదువు విషయంలో అంటే విద్య గురించి మేజర్‌గా విద్య గురించి అంటారు.
చదువు హండ్రెడ్ పర్సెంట్. నీల సరస్వతి అని అందుకే పిలుస్తారు అమ్మవారిని.
ఆ విద్య అమ్మవారు ఏమైతుందంటే అసలు మనకు ఆహ్, మనకు పిల్లల విషయం చూడండి, పిల్లలకి ఎప్పుడైనా కానీ చదువు పరంగా అసలు ముందుకు రావాలంటే ఇంకొకటి ఆమె ఎప్పుడు వీణ పెట్టుకుంటది. మ్యూజిక్‌లో ఉన్న వాళ్ళకి కూడా అసలు వాళ్ళకి కూడా ఏం అవసరం ఉంటుంది అంటే తప్పకుండా ఈ అమ్మవారి కటాక్షం ఉంటే మంచిగా ఉంటుంది.
యా.
ఆమె పేరు రాజశ్యామల. అంటే మనం ఆహ్, రాజకీయంలో ఉండే వాళ్ళకి. అసలు చెప్పాలంటే రాజకీయంలో ఉండేవాళ్ళు ఈ అమ్మవారిని పూజిస్తే, ఈ అమ్మవారికి ఆహ్, అంటే యజ్ఞాలు వెలిగించి ఆమెకు స్పెషల్‌గా పూజలు చేసి వశీయం చేస్తే ఆమె మనకు ఫేవర్‌గా వశీయం అయితది. దీన్ని తమిళ్‌లో వశీయం అంటారు. అంటే రాజవశీయం అంటారు అక్కడ. అప్పుడు రాజా అంటే ఏంది? కింగ్. కింగ్ లాగా ఉండాలి అంటే మనం రాజశ్యామల వశీయం చేసుకోవడం మంచిది.
ఓకే. రైట్.
సరే, ఇప్పుడు ఈ తొమ్మిది రోజులు ఆ నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతకు చేసుకుంటూ వస్తారు. కానీ మనకి ఏం అవసరమో దానికి సంబంధించిన పూజ చేపిస్తాం. మేము ఎట్లనంటే ఇప్పుడు సపోజ్ వీళ్ళకి వచ్చి ఏందంటే దాంట్లోనే అమ్మవారు విద్యా అంటే విద్యా స్వరూపిణిగా ఉంటుంది. కానీ సరస్వతీదేవి అమ్మ అంటే కటాక్షం ఉంటుంది. ఉన్న ఈ అమ్మవారి వలన లక్ష్మీ కటాక్షం కూడా వస్తది. ఎందుకంటే ఇప్పుడు ఒక కొంతమంది దగ్గర డబ్బులు ఉంటుంది, దాన్ని మంచిగా కాపాడుకోవాలంటే ఏమైతుంది, వాళ్ళకి విద్య విషయం అవసరం పడుతుంది కదా. సో అలానే కొన్ని విషయాలు చూస్తే ఈ అమ్మవారి దగ్గరనే లక్ష్మీ కటాక్షం ఉంటుంది, సో శక్తిదేవి కూడా ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ త్రిశక్తి అవతారం కూడా చెప్పవచ్చు మీ అమ్మవారిని. మనకు మంత్రిని అంటారు. మంత్రిని అంటే ఏంది అప్పట్లో అంటే వాళ్ళు వచ్చి ఒక విషయం చెప్పాలంటే అమ్మవారి పరాశక్తికి ఏందంటే ఈమె మంత్రిని దేవిగా ఉండి ఆమెకు అసలు హెల్ప్ చేస్తుంది.
మంత్రిణీదేవి, అవును అవును,
కానీ ఇక్కడ ఏందంటే మనం మినిస్టర్లు చెప్తాం, రాజకీయంలో ఉండే వాళ్ళని, అంతే కదా, <laughs> అంతే అంతే, వేరే ఏం లేదు.
అట్లానే ప్రైమ్ మినిస్టర్ మన రాజశ్యామల అంటే అంతే కదా. రైట్,
సో అలా ఉన్నప్పుడు ఏమైతుందంటే ఈ అమ్మవారిని మంత్రిని అనే పేరుతో పిలిస్తే కూడా ఆమెకి ఇష్టం అనమాట, ఆమెకి ఇష్టం.
ఇష్టమా?
కానీ ఈమెకు పర్టికులర్గా మంత్రాలు ఉంటుంది. అది ఒక్కొక్క రోజుని వాళ్ళు ఎలా ఫాలో అయితే మంచిది, అసలు ఎలాంటి యజ్ఞం చేసుకోవాలి, వీళ్ళు ధరించే బట్టలు కూడా ఎలాంటి కలర్లో ఉండాలి, ఇవన్నీ కొన్ని మన పూజల్లో ఉంటది. సో ఎందుకంటే ఆ తొమ్మిది రోజులు వీళ్ళు కొంతమంది అంటే మనకు వచ్చే నవరాత్రుల్లో మాల వేసుకుంటారు కదా, ఇప్పుడు ఎట్లా అయ్యప్ప మాల వేసుకుంటారు, అమ్మవారికి వేసుకుంటారు, అలానే కూడా సో భవానీ మాల అని చెప్తారు.
అవును
అలా ఈ అమ్మవారికి కూడా మాల వేసుకుని తొమ్మిది రోజులు.
అవును,
కానీ ఏంటంటే దీక్షగా ఉండి చేసుకోవచ్చు.
దీక్షగా ఉంటారా?
ఈ అమ్మ పూజ చేస్తున్నప్పుడు ఏంటంటే సీక్రెట్గా ఫాలో అవుతే మంచిది, ఎవరికి తెలియవద్దు.
ఓ, ఎవరికి తెలియకుండా. ఎందుకని?
అంటే ఎందుకంటే ఇప్పుడు ఈమె ఈమెకొచ్చి ఎక్కువ ఏమైతుందంటే తెలివితేటలు ఎక్కువ ఉంటే కొంత బయట చూపించుకోరు చూడండి, మీరు ఏం తెలియని వాళ్ళు ఓవర్గా సీన్ ఇస్తూ ఉంటారు, అన్నీ తెలుసు అట్లని.
అవును అవును, కరెక్టే మేడం, కరెక్టే చెప్పారు.
అట్లనే ఈ అమ్మవారు కూడా ఏంటంటే అన్ని నాలెడ్జ్ ఉంటుంది, కానీ ఎంత ప్రశాంతంగా ఎంత సీక్రెట్గా ఫాలో అవుతే అంత మంచిగా మనకు ఫలితం కూడా వస్తుంది. ఈ పూజలు చేసుకునే వాళ్ళు అంత తొందరగా బయట మేము ఈ పూజ ఫాలో అవుతున్నాము ఏం చేస్తున్నాం చెప్పకూడదు.
చెప్పకూడదు.
ఇప్పుడు మన అదే చూడండి, నార్మల్గా నవరాత్రి దసరాలో వచ్చినప్పుడు ఏం చేస్తాము, అందరినీ పిలిపించి అన్ని చేస్తాము, అదెంత ఉంటుంది.
అవును,
కానీ ఈ అమ్మవారిని ఇలాదా గుప్తా, అందుకే ఈ పేరు చెప్ చెప్తారు అసలు అమ్మవారికి సీక్రెట్గా పూజలు.
గుప్తంగా, గుప్త నవరాత్రులను అందుకే పేరు వచ్చింది. రైట్ రైట్.
ఇంకొకటి ఏంటంటే వశ్యం చేస్తాం కదా, అమ్మవారి వశ్యం అంటే మనకు ఎప్పుడు కానీ సీక్రెట్గా ఫాలో అవుతూనే మంచిది. అంటే మనకు అమ్మవారు వశ్యం అయిపోవాలి అంటే తప్పైన మీనింగ్లో కాదు, సో మన మంచి దాని గురించి సో అలా చేసుకోవచ్చు. ఇలా చాలా మందిలో ఎవరైతే అసలు ఆర్థికంగా బాధపడే వాళ్ళు, లేదు రాజకీయంలో ఉండి మేము అసలు డెవలప్ లేకుండా అలానే ఉంటున్నాం. కొంతమంది చూడండి రాజకీయంలో మంచి నేమ్ ఉంటుంది కానీ డబ్బులు రాదు, <laughs> ఇలా కూడా చాలా మందిలో ఉంటాయి జాతక చక్రాలు.
డబుల్
కానీ దీనికి కూడా మన రెమెడీ ఫాలో అవుతున్నాం అనుకోండి, అంటే రాజశ్యామల పూజ, రాజశ్యామల యాగము. ఇప్పుడు మనది వచ్చి ఏంటంటే కేరళలోంచి, అంటే కేరళ అంటే మనది కొల్లిమలైలోంచి కూడా వస్తారు, ఇంటికే వచ్చి పూజ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఎవరికైనా ఈ ఒక ఈ గుప్త నవరాత్రుల్లో పూజలు కావాలంటే వాళ్ళకి ఎలాంటి యజ్ఞాలు కావాలన్నా అలా చేపిస్తారు, ఇంటికే వచ్చి కూడా చేస్తారు.
రైట్ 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 అండి.
సో అది కూడా చేసుకోవచ్చు.
ఇక శ్యామలాదేవికి చేయాలి నవరాత్రులకి స్పెషల్ గా చేయాలంటే మీరు ఇందాక చెప్పినట్టుగా ఎవ్వరికి చెప్పకుండా చేసుకోవాలి. అలాగే ఈవినింగ్స్ చేస్తారా మీరైతే? ఎట్లా ఎట్లా సజెస్ట్ చేస్తారు?
అంటే వీళ్ళు కొన్ని పవర్‌ఫుల్ దేవతలు ఉంటారు చూడండి. వాళ్ళకేమైతుందంటే వీళ్ళు ఈవినింగ్ ఆ చీకటి ఆ టైమింగ్‌లో చేస్తే చాలా పవర్‌ఫుల్‌గా ఉంటుందని వాళ్ళు చేస్తారు.
పవర్ఫుల్, యా.
మాక్సిమం మన కేరళ పూజలంటేనే ఈవినింగ్ అంటే చీకటి అయినదంటే నైట్ ట్వెల్వ్ కూడా చేస్తారు వాళ్ళు.
అబ్బో.
చాలా పవర్‌ఫుల్ పూజలు ఉంటది. అందుకే వాళ్ళకి మంచి ఫలితం ఉంటుంది. అసలు అలా చేసే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అంటే కొన్ని తిథులు ఉంటాయి కదా! ఆ తిథి ప్రకారం కావాలనే వాళ్ళు కూడా చేపిస్తారు అట్లా కూడా. అలా కూడా చేస్తారు. సో, మనకి ఎట్లా కావాలనో ఆ పూజలు మనకి ఆ!
మనం ఇంట్లో చేసుకోవాలంటే నా ఉద్దేశం
అట్లా కూడా వస్తారు వాళ్ళు. హ్మ్. అట్లనే వస్తారు.
ఆ పూజలు ఒక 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 పద్ధతి. మనం మామూలుగా ఇంట్లో అమ్మవారిని ఆరాధన చేసుకోవాలంటే ఎట్లా చేయాలి?
ఆ! ఇప్పుడు ఏం చేస్తామంటే అసలు జనరల్‌గా మొదట మనం అమ్మవారి ఫోటో కానీ, చాలా వరకు ఏందంటే రాజశ్యామల ఫోటో ఉంటే తెప్పించుకోవచ్చు. మన ఆన్‌లైన్‌లో కూడా దొరుకుతాయి కదా! నెట్‌లో కూడా చూసుకొని, ఒకటి తీసుకొని దాని తర్వాత పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చా అమ్మవారి ఫోటో?
పెట్టుకోవచ్చు. ఏం కాదు. అమ్మవారొచ్చి మనకొచ్చి అన్ని కళలిస్తది. అసలు చెప్పాలంటే మనకు అన్ని విధమైన ఐశ్వర్యం ఇస్తది అమ్మవారు. సో, అమ్మవారి ఫోటో పెట్టేసుకోవాలి. ఆహ్, ఫస్ట్ ఏందంటే అమ్మవారికి మనం ఒక కలసం పెట్టి కూడా చేసుకోవచ్చు. అంటే ఇంట్లో పెట్టుకునే వాళ్ళు కలసం పెట్టి సింపుల్‌గా చేసుకోవచ్చు. సో, గణపతి పూజ ఫస్ట్. తర్వాత కలసంలో ఏమేమి అసలు ఇంపార్టెంట్ మన దేవుడికి అమ్మవారికి సంబంధించినది దాంట్లో వేసి, తర్వాత అమ్మవారికి బిల్వ పత్రాలతో కూడా అర్చన చేయవచ్చు.
ఓ ఓకే ఓకే ఓకే.
అది చాలా బావుంటుంది. సో, అమ్మవారికి అట్లా చేసి, దాని తర్వాత కొన్ని ఆమెకు సంబంధించిన వశీ మంత్రాలు చదివి, పూజలు చేసి ఆమెకు ప్రసాదం ఆమెకు అసలు పెట్టి ఆరతి ఇస్తే సరిపోతుంది. అది సింపుల్‌గా మన ఇంట్లో ఉండేవాళ్ళు చేసుకోవచ్చు.
ఇది సాయంత్రం అండి, పొద్దున్న చేసుకోవాల్సి ఉంటుంది పూజ.
అంటే వాళ్ళకేందంటే కొంతమందిలో ఏందంటే మేము అసలు మార్నింగ్ అవర్స్ బయట వెళ్తున్నామండి, సాయంత్రమే ఇంట్లో ఉంటామంటే సాయంత్రం చేసుకోవచ్చము. లేకపోతే మార్నింగ్ కూడా చేసుకోవచ్చు. ఎక్కువ మంది సాయంత్రం చేయడానికి ఇష్టపడతారు.
రైట్ రైట్ ఎందుకంటే నవరాత్రులు కాబట్టి రాత్రి చాలా పట్టు ఉంటుంది, అమ్మవారికి కూడా ఇష్టం కాబట్టి
హ్మ్. అన్ అంతే సాయంత్రమే చేసుకోవడం ఇష్టపడతారు.
ఇక ఈ పిల్లలు రకరకాల పిల్లల వల్ల అంటే వాళ్ళు సరిగా చదవట్లేదనో, మాట వినట్లేదనో, తినట్లేదనో చాలా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు.
హ్మ్. అవును.
అండ్ ఈ జనరేషన్ చాలా ఫాస్ట్ గా కూడా ఉంది.
అవును.
వీళ్ళందరికీ ఈ సమస్యలన్నిటికీ కూడా సాల్వ్ చేసేది శ్యామలాదేవి, మనందరికీ తెలిసిందే.
అవును. అవును. మన ఇట్లాంటి విషయాలు మీరన్నారు కదా! పిల్లలు అస్సలు వినట్లేదని, మొండిగా ఉంటారని. దీని గురించి చాలా సార్లు మనం పూజలు అంటే ఎన్నో క్లయింట్స్‌కి ఇట్లా ఇచ్చున్నాం చూడండి. నిన్న కూడా ఒక క్లయింట్ ఫస్ట్ ఒకటి చూడంగానే ఏం లేదు. వాళ్ళకొచ్చి ఆమెకు లెవెన్ ఇయర్స్ అయితుంది. కానీ ఎంత అంటే అంత బాధ పెడుతుంది ఇంట్లో ఉన్న వాళ్ళని. అసలు చిన్న అమ్మాయి అసలు ఆ!
అయ్యో చిన్న అమ్మాయి, అయ్యయ్యో.
Eleven years. కానీ నేను ఒకటే చెప్పిన, పాప మంచిగా చదువుకుంటుంది, అన్నీ బావుంది. కానీ ఆమె చాలా మొండితనం వల్లనే మీరు ఇప్పుడు అపాయింట్‌మెంట్ తీసుకున్నారంటే కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు మేడం అట్లా అని అన్నారు. ఎందుకంటే పిల్లల చదువు విషయం బావుంది. జాతకంలో చాలా మంచి యోగం ఉంది. చదువు విద్య అసలు చాలా మంచిగా ఉంది ఆ పాప. అస్సలు వినదండి. ఆమె చేసే అల్లరికి అసలు ఎక్కడో వెళ్ళిపోతామని ఉంటుంది వాళ్ళ తల్లిని బాధపడుతుంది.
అయ్యో.
సో, ఇవి రెమెడీ ఇస్తాం అసలు చెప్పాము, మంచిగా ఫాలో అవుతామన్నారు.
రైట్ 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 అండి, బ్యూటిఫుల్ అండి.
ఎందుకంటే చాలా మంది ఇలా చేయించుకున్నారు, బాగా అయ్యారు.
డెఫినెట్ గా ఈ శ్యామలాదేవి నవరాత్రులు వస్తున్నాయి పదో తారీఖు నుంచి కాబట్టి అందరూ విశేషంగా అమ్మవారి ఆరాధన చేసుకుని పిల్లలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ.